అక్క ఇదేమిటో మీకు తెలుసా గుర్తుందా ఇదిలో మీరు తీసుకున్న పూర్తిగా మాఫీ చేసి మా ఆడబిడ్డల్ని మళ్ళీ పూర్వ వైపు తీసుకొస్తాను మిమ్మల్ని ఆదుకుంటాను ఆడబిడ్డ నిధి కింద నెలకు పదైదు వందల రూపాయలు డైరెక్ట్ రైతులు తీసుకు అప్పులు పూర్తిగా మాఫీ చేసే బాధ్యత తెలుగుదేశం సంపాదన తీసుకుంటామని చాలా ఇచ్చాల్లో ఇరవై లక్షల మందికి యువతకు ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది ఉద్యోగం వచ్చే వరకు వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయల మేరకు నిరుద్యోగం ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం నీకు ఉద్యోగం వచ్చే వరకు నెలకు మూడు వేల రూపాయల మా ఆడబిడ్డలు ఎవరు సాయం బంగారం తాకట్టు పెట్టారు మొదటి సంతకం రుణమాఫీ పెట్టి మా ఆడబిడ్డల బంగారం తాకట్టు పెట్టారు పూర్తిగా మీకు ఆ బంగారం పరిధి పదైదు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత నాది ఇద్దరుంటే ఇద్దరికి ముగ్గురుంటే నలుగురుంటే ముగ్గురకిస్తా నలుగురు నలుగురకిస్తాగర్గాలకు సంబంధించిన వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేస్తారని చాలా స్పష్టంగా అందించారు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తూ రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలంటూ మీ బి ప్రతి ఇంటికి పంపించాడు ఈ పాంప్లెట్ వీళ్ళ ముగ్గురితో కూటమిగా జతకట్టి జెండాలు జతకట్టి ఆ రోజు పంపించిన ఈ పాంప్లెట్ లో మీ అందరినీ ఒకటే అడుగుతా ఉన్నా ఇందులో చెప్పినవి ఒక్కటంటే ఒక్కటైలా నెరవేర్చారు అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా ఈసారి మాత్రం రెండు చేతులు పైకి ఇలా ఇలా గట్టిగా ఇలా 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 ఇలా